షుగర్ పేషెంట్స్ షుగర్ తక్కువైతే వచ్చే లక్షణాలు ఏంటో ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఎందుకంటే షుగర్ కనుక తక్కువైతే అది ప్రాణాంతకంగా కూడా మారుతుంది. మన బ్రెయిన్లో ఉండే ప్రతి ఒక్క న్యూరాన్ హెల్తీగా ఉండాలి అంటే దానికి అడిక్వేట్ షుగర్ 24 గంటలు 365 రోజులు అందితేనే అవి హెల్తీగా ఉంటాయి. ఏదైనా కారణం చేత షుగర్ తగ్గిపోతే అక్కడ ఉండేటువంటి న్యూరాన్లు చచ్చిపోతాయి. దానివల్ల కోమాలోకి, శాశ్వతంగా ఇర్రివర్సిబుల్ కోమాలోకి వెళ్ళిపోతారు. దీన్నే హైపాక్సిక్ ఇష్కీమిక్ డ్యామేజ్ అని కూడా అంటారు. కాబట్టి ఎవరైతే షుగర్ వచ్చిన పేషెంట్స్ షుగర్ ట్యాబ్లెట్స్ వాడుతున్నారో వాళ్ళందరికీ షుగర్ తగ్గితే వచ్చే లక్షణాలు ఏంటో తెలియాలి. మనకి షుగర్ తగ్గినప్పుడు మన గుండె వేగంగా కొట్టుకుంటుంది, దడా అనిపిస్తుంది, చెమటలు వస్తాయి, కన్ఫ్యూజన్ ఉంటుంది, ఆకలి పెరుగుతుంది. ఇంకా నెగ్లెక్ట్ చేసామనుకోండి స్పృహ తగ్గుతుంది, ఫిట్స్ కూడా వస్తాయి, పూర్తిగా కోమాలకు కూడా వెళ్తారు. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. కాబట్టి షుగర్ తగ్గితే వచ్చే ఈ లక్షణాలన్నీ కూడా ప్రతి షుగర్ పేషెంట్కి తెలిసి ఉండాలి. లేకపోతే మీకు ప్రమాదం. ఎప్పుడైతే ఈ లక్షణాలు వస్తాయో వెంటనే షుగర్ నోట్లో వేసుకోవడము లేకపోతే చాక్లెట్ తినడమో చేయాలి. ఇది ఇంపార్టెంట్.